ఇప్పుడు మనం పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం దేవరంపాడు గ్రామ శివారులోని నేతి వెంకన్న స్వామి దేవస్థానం దగ్గర ఉన్నాం. ఈరోజు ప్రత్యేకంగా లడ్డు విధానం అయితే ప్రత్యేకంగా ఇక్కడ తయారు చేస్తున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ అయితే నేను మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఎక్కడా కూడా లడ్డు విషయంలో చిన్న తప్పిదం కూడా జరగకుండా భక్తులకి నాణ్యమైన లడ్డు ప్రసాదాన్ని అందించే విధంగా అయితే మేము చర్యలు చేపట్టామని చెప్పేసి అయితే ఇక్కడ ఈవో గణపతి సురేష్ గారు అయితే మనకు తెలియజేస్తున్నారు. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్నారు లడ్డు తయారీ విధానం అయితే. స్వచ్ఛత కానీ నాణ్యత కానీ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా మేము తయారు చేస్తున్నామంటూ ఆయన తెలియజేస్తున్నారు.
నా పేరు నరేంద్ర. పొద్దున్నే ఉదయం 4ంటికి లేచేసి స్నానం ఆచరించి దేవుడికి హారతిచ్చేసి ప్రతి వాయికి దేవుడికి ప్రసాదం పంపించేసి ఆ తీసుకొచ్చింది లడ్డూల్లో కలిపి ప్రతి భక్తుడికి దేవుడి ప్రసాదం అందించేటట్టు చేస్తున్నాం. దీంట్లో ఒక వాడేది నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్, యాలుక్కాయ పొడి, పచ్చకర్పూరం, జాజికాయ వాడేస్తాం. శనగపిండి, పంచదార.
మొత్తం ఎన్ని లడ్డూలు తయారు చేస్తున్నారు ఇప్పుడు ఈ వారానికి సంబంధించి?
ఫస్ట్ వారానికి అయితే ఈవో గారు ఒక 6 పట్టీలు చేయమన్నారు.
పట్టీకి ఎన్ని వస్తాయి?
పట్టీకి 500 నుంచి 510 వస్తాయి.
510 వస్తాయి. అంటే సుమారు 4000 ఉంటాయా?
3000 చిల్లర.
3 నుంచి 4000 దాకా ఎట్టైనా. ఓకే, మరి మనం లడ్డు తయారీ దగ్గరికి వెళ్దామా ఒకసారి?
వెళ్దాం.
సరే రండి వెళ్దాం. ఎక్కడ మన వంట దగ్గర?
వంట దగ్గర నుంచి తయారు చేసినాక ఇక్కడ ఓన్లీ లడ్డు ఆరబెట్టుకోవడానికి షెడ్ వేయించారు ఈవో గారు. ఇక్కడ శుభ్రంగా పట్ల కానీ సాపలు కానీ గమేషన్ కానీ చీమలు పట్టకుండా ఇక్కడ శుభ్రం ఏర్పాటు చేయించిండు. ఇక్కడ చుట్టేసి ఈవో గారు ఏ సైజు అయితే పెట్టమండో ఆ సైజు ప్రకారం తగ్గకుండా పెట్టి శుభ్రంగా నాణ్యతగా శుభ్రంగా చేసి ఇక్కడ ఆరబోస్తారు.
ఇక్కడ నుంచి ఇంకా భక్తులకు అందిస్తారు.
భక్తులకు అందిస్తారు.
Okay, thank you.